అందరికీ నమస్కారం. శ్రావణ మాసం రానే వచ్చింది. మరి మొదటి శ్రావణ శుక్రవారం అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అనే దాని గురించి ఇప్పుడు మనతో పాటు ఆధ్యాత్మిక గురువులు శ్రీ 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 కిరణ్ శర్మ గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు.
గురుగారు, శ్రావణ మాసం రానే వచ్చేసింది. ఇప్పుడు శ్రావణ శుక్ర మొదటి వారం, మరి ఆ రోజు అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అంటారు? పూజా విధానం ఏ విధంగా ఉండాలి?
శ్రావణ మాసం అంటేనే ఈసారి సందడి ఎక్కువ ఉంది. శ్రావణ మాసం సందడి చాలా ఎక్కువ ఉంది ఈసారి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో మనకి అనేకమైనటువంటి శుభయోగాలు, పండుగలు ఎక్కువగా వచ్చేసాయి. ముఖ్యంగా ఆడపిల్లలకి ఇష్టమైనటువంటి మాసంగా శ్రావణ మాసం చెప్పవచ్చు మనం. అంటే ఒక రకంగా దాన్ని శ్రీమాసం అని చెప్పాను. చాలామందికి నేను శ్రీమాసము అని చెప్పాను. ఎందుకంటే అన్ని పండగలు ఒకే మాసం అవడం అనేది ఈ మాసంలో జరుగుతూ ఉంటుంది. ఈ మాసంలో మనకి ఏమేమి ముఖ్యంగా ఉన్నాయంటే ఫస్ట్గా మనకు ప్రారంభమయ్యేదే శ్రావణ మాసం సోమవారంతో స్టార్ట్ అయింది. ఈ సోమవారంతో ప్రారంభమైనటువంటి మాసము శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కార్తీక మాస సోమవారానికి ఎంత విశిష్టత ఉందో ఇప్పుడున్నటువంటి అంటే శ్రావణ మాస సోమవారానికి కూడా అంతటి విశిష్టత ఉంటుంది. ఈ ఈ శ్రావణ మాసంలో మీరు కనీసం ఐదు మాస ఐదు వారాలు వస్తున్నాయి. ఒక్క వారమైనా సరే మీరు సహస్రలింగార్చన చేసుకోండి. ఎవరికైనా సరే ధనప్రాప్తి కొరకు, ఉద్యోగం కొరకు, సంతానం కొరకు, వివాహం కొరకు మీ మీ సంకల్పాలు అనుసరించి ఒక్క వారమైనా సరే మీరు సహస్రలింగార్చన చేయండి. పార్థివ లింగాలతో వెయ్యి లింగాలు తయారు చేసి సహస్రలింగాలు చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇందులో మీకు సందేహం లేదు. ఇక రెండవది మనకి నాగుల పంచమి, రేపే రాబోతున్నటువంటి నాగుల నాగుల చవితి. ముందుగా మనకి ఎనిమిదవ తేదీ నాగుల చవితి, తదుపరి మనకి తొమ్మిదవ తేదీ నాగుల పంచమి, పదిహేనవ తేదీ జాతీయ పండుగ స్వాతంత్ర్య దినోత్సవం, అలాగే మనకి పదహారవ తేదీ వరలక్ష్మి అమ్మవారి ఉత్సవం. ఈ వరలక్ష్మి అమ్మవారితో పాటుగా మనకి మంగళగౌరి నోములు ఉన్నాయి.
అవును,
దాదాపుగా ఈ వారంలో ఈ మాసం మొత్తం కూడా మంగళగౌరి నోములు చాలా విశేషంగా ఉన్నాయి. అలాగే వరలక్ష్మి వ్రతాలు కూడా చాలా బ్రహ్మాండంగా చేసుకునే అవకాశం కూడా కనబడుతోంది. వరలక్ష్మి వ్రతానికి విశిష్టత అంటే పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజున మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని శాస్త్రం చెప్తోంది. అయితే ఈ శాస్త్రంలో మరి కొంతమందికి ఇబ్బందులు ఉంటాయి కదా, ఆడపిల్లలకు వచ్చేటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందుల్ని ఎలా అధిగమించాలి మనం అన్నప్పుడు మరి చేసుకోకూడదు అంటే లేదండి. ఒకవేళ అటువంటి అంటు కానీ ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వారం వదిలేసి మొదటి శుక్రవారం కానీ, లేదంటే మీరు మూడో శుక్రవారం, నాలుగో శుక్రవారం తప్పకుండా మనం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవాల్సిందే. మధ్యలో మనకి హయగ్రీవ అవతార ఉత్సవం కూడా వచ్చింది. అంటే హయగ్రీవుడి అవతార రోజు కూడా మనకు వచ్చేసింది. అంటే జ్ఞాన సంపన్నత, ఆకర్షణ సంబంధించినటువంటి విద్యా ప్రాప్తి కొరకు, అంటే జ్యోతిష్యము, ఛందస్సు, వ్యాకరణము, అలాగే మీరు చాలామంది స్పోకెన్ ఇంగ్లీష్కి వెళ్తూ ఉంటారు. అటువంటి స్పోకెన్ ఇంగ్లీష్ వెళ్ళాలనుకున్నటువంటి వ్యక్తులు కూడా హయగ్రీవ అవతరణ దినోత్సవం రోజున మీరు తప్పకుండా కనుక మీరు హయగ్రీవుడిని పూజ చేసుకుంటే విశేషమైన శుభాలు కలుగుతాయి. అలాగే నాగుల చవితి, నాగుల పంచమి రోజున అంటే గరుడ పంచమి రోజున మీరు సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే శ్రావణ మాసంలో అద్భుతమైనటువంటి సంతాన శుభయోగాల పరంపర పొందుకునే అవకాశం, వైవాహిక జీవన ఆనందాన్ని కూడా పొందుకునే అవకాశం కూడా బలంగా కనపడుతోంది. అలాగే ఈ మాసంలో వచ్చేటువంటి మరొక విశేషమైన పండుగ గోకులాష్టమి. చాలా మంచి విశేషమైనటువంటిది గోకులాష్టమి. ఈ శ్రవణాష్టమి రోజున అర్ధరాత్రి పూట స్వామివారు రోహిణి నక్షత్రంలో జరిగినటువంటి ఉత్సవం మనం జరుపుకుంటున్నాం. అటువంటి ఉత్సవంలో మనము పాలు పంచుకోవడం, వెన్న ముద్దలని స్వామివారికి నివేదన చేసి తప్పకుండా కృష్ణ పరమాత్మని అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం కూడా చేయండి. అలాగే వైష్ణవ సంప్రదాయంలో మరి మర్నాడు కూడా అంటే నవమి రోజు కూడా కొంతమంది వైష్ణవ సంప్రదాయంలో చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది కనుక రెండు రకాల మనం ఈ జన్మదినోత్సవం జరుపుకునేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. ఇక ఇప్పుడు అమ్మాయి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం, వరలక్ష్మి అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి? ఖచ్చితంగా మనం సూర్యోదయ సమయంలోనే పూజ ప్రారంభం చేయాలి. సరే, ఆడపిల్లలకి సాధ్యం కాదు కదా, వాళ్ళు పట్టు చీరలు అలంకారం చేసుకోవాలి, గోరింటాకులు పెట్టుకోవాలి, కాళ్ళకు పారని పెట్టుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అలాగే భర్తను చూసుకోవాలి కాబట్టి అత్తమామలు చూసుకోవాలి కాబట్టి అంత కంగారు పడుతూ మీరు చేసుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా తొమ్మిది నుంచి పదకొండు గంటల మధ్యలో, తొమ్మిది నుంచి పదకొండు గంటల మధ్య కాలంలో మీరు అమ్మవారిని కలశ స్థాపన చేసి అమ్మవారిని అంగరంగ వైభవంగా అలంకరింపజేసుకొని ఒక కలశ స్థాపన చేసి కలశానికి కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయని అమ్మవారి ముఖాన్ని కూడా మనం అలంకరింపజేయచ్చు, లేదా ఆ కొబ్బరికాయకే అమ్మవారి కనులు, ముక్కు, చెవులు అన్ని అలంకారం చేసి అనేకమైన ఆభరణాలు, పగడాలు, ముత్యాలు, మీరు నాలుగు పేట్ల గొలుసులని, సువర్ణాభరణాలు కానీ వజ్ర వైఢూర్య మణిమయ ఖచ్చితమైనటువంటి ఆభరణాలు అమ్మవారికి అలంకారం చేసి తప్పకుండా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవాలి. కలశ స్థాపన చేసిన తర్వాత ఆ కలశం కొబ్బరికాయ ఏం చేయాలి చాలా మందికి అనుమానం. ఏం అక్కర్లేదు, ఇంటికి కట్టుకోవచ్చు మీరు, లేదా కొబ్బరికాయ కొట్టుకొని ప్రసాదంగా మనం భోజనం చేయవచ్చు, దానికి ఇబ్బంది లేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కలశంలో ఏం వెయ్యాలి అందరికీ డౌట్.
కొంతమంది నీళ్లు వేస్తూ ఉంటారు గురుగారు, లేదంటే కొంతమంది బియ్యం వేస్తూ ఉంటారు. అసలు నిజానికి ఏం వేయాలి అంటారు కలశంలో?
ఒకటి ఏంటంటే కలశంలో వేయాల్సింది జలమే, జలమే ప్రధానం. అంటే వరుణుడే అందులో ఉండాలి, అంటే జలం ఉంటేనే మంచి విశేషం కలుగుతుంది. మరి ఆ జలం తర్వాత ఏం చేయాలి? చాలామందికి వచ్చేటప్పుడు మరి జలాన్ని ఏం చేయాలి అంటే శుభ్రంగా స్నానం చేయొచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మనం బియ్యం పోస్తే ఏం చేయాలి? ఇక్కడ చాలామందికి ఒక చిన్న సందేహం ఏంటంటే, స్వామి ఆ బియ్యాన్ని మరి వండి అమ్మవారికి నివేదన చేయాలా, మరి ఏం చేయాలి నైవేద్యం అంటే, మనం పెట్టిందే అమ్మవారి స్థాపన చేశాం అంటే అమ్మవారికి నివేదన చేసినట్టే, మళ్ళీ దాన్ని వండి మరి అమ్మవారికి నివేదన చేయడం అనేది తప్పు. కాబట్టి హాయిగా మనం వండుకొని శుభ్రంగా దాన్ని ప్రసాదంగా మనం భోజనం చేయవచ్చు తప్ప మీరు మళ్ళీ అమ్మవారికి నివేదన చేయాల్సిన అవసరం లేదు. ఆయా సమయంలో హాయిగా మంచిగా శ్రీసూక్త విధానంగా బ్రాహ్మణ్ణి పిలిచి ఒకళ్ళు, ముగ్గురు, ఐదుగురు, ఏడుగురు, తొమ్మిది మందిని ముత్తైదువులను పిలవాలి. ఆ ముత్తైదువులను పిలిచి మీరు తప్పకుండా ముత్తైదువుల సమక్షంలో తప్పకుండా మీరు యొక్క బ్రాహ్మణుని చేత వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. బ్రాహ్మణుడు దొరకకపోతే మీకై మీరు వరలక్ష్మి పుస్తకం ఉంటుంది, ఆ పుస్తకం ద్వారా మీరు కూడా అమ్మవారిని హాయిగా శ్లోకోక్తంగా పూజ చేయండి. మంత్రోక్తంగా కాకుండా శ్లోకోక్తంగా పూజ చేసుకుంటే అద్భుతమైనటువంటి శుభయోగాలు పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.